మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని ఔతాపురం గ్రామంలో జన వికాస ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని దాత వేలపాటి సులోచనాదేవి కుమారుడు వేలపాటి అజయ్ చంద్ర జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం జరిగింది. బాల వికాస మెయిన్ కోఆర్డినేటర్ జలగం శైలజ, కోఆర్డినేటర్ శోభారాణులు సంయుక్తంగా మాట్లాడుతూ వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా ఉండటంతో బాటసారులకు, గ్రామ ప్రజలకు దాహం తీర్చడం కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుతూ చలివేంద్రం ఏర్పాటు చేయడానికి సులోచనాదేవి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని అన్నారు. జన వికాస స్వచ్ఛంద సంస్థ ఇప్పటి వరకు నూట అరవై చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాది ఔతాపురం, పెదవంగర మండలం, మహబూబాబాద్ జిల్లా. మాకు ఈడ మూడు బాటల కాడ బాలక్క నీళ్లు పెట్టుడు మాకు చాలా ఆనందం కలిగింది. ఏ షాపుకు పోయినా పది రూపాయలు తీసుకుంటాను నీళ్ళ వాటర్కి. కాబట్టి మా బాలక్క ఈడ నీళ్లు పెట్టినందుకు భలే భలే ధన్యవాదాలు కోరుతున్నాను.
మండలం పెదవంగర, వెలప మా కొడుకు అజయ్ చందర్ రెడ్డి ఆయన జ్ఞాపక జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతుంటాను.